వైఎస్సార్సీపీ నేత ముద్రగడ పద్మనాభం రెడ్డికి క్యాన్సర్ అంటూ కుమార్తె క్రాంతి సంచలన ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. ఈ ఎపిసోడ్పై ఎట్టకేలకు ముద్రగడ పద్మనాభం పద్మనాభం రెడ్డి స్పందించారు. తాను వృద్ధాప్యం వల్ల వచ్చిన అనారోగ్యమే సమస్యతో బాధపడుతున్నానని, తనకు క్యాన్సర్ లేదని చెప్పారు. కొందరు తన తన కుమారుడు రాజకీయ ఎదుగుద ఎదుగుదలను చూడలేక దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ మేరకు ముద్రగడ పద్మనాభం ఓ లేఖను విడుదల చేశారు. గౌరవ ప్రజానీకానికి ముద్రగడ పద్మనాభం రెడ్డి నమస్కార నమస్కారాలండి. ఈ మధ్య ఈ మధ్య మా కుటుంబంపై ఒక ఒక కుటుంబం దాడి చేస్తున్న సంగతి మీకు తెలుసు. ఆ కుటుంబానికి మాకు చాలా సంవత్సరాల క్రితమే మనస్పర్ధలు వచ్చాయి. ఒక సంవత్సరం నుంచి పూర్తిగా అన్ని రకాల రాకపోకలు బంద్ అయ్యాయండి. వారి జోలికి నేను వెళ్ళడం లేదు. అయినా మామూలును మా వోళ్లను టార్గెట్ చేస్తున్నారండి. కారణం మా చిన్నబ్బాయి గిరిబాబు ఎదుగుదల చూడలేక అసూయతో రగిలిపోతున్నారండి. నాకు క్యాన్సర్ వచ్చిందని ఇంట్లో బాధి బంధించి చిన్న కొడుకు, వారి మామగారు పట్టించుకోవడం లేదని బాధాకరమైన మాటలు అంటున్నారండి. ఈ రోజు వైద్యం చేయించుకుని ఆరోగ్యంగా ఉన్నానంటే నా చిన్న కొడుకే కారణమని చెబుతున్నారు. రోజు అన్ని సేవలు నాకు చేయడు, బయటకు వెళ్ళ వెళ్ళ వెళ్ళడండి అంటూ వివరణ ఇచ్చారు ముద్రగడ పద్మనాభం. మీ వీరి ఉద్దేశం మా అబ్బాయిని దూరం చేసి వాటి వారింటికి చేరుతారని, వారి అడ్డంకులకు మడుగులోతులున్నాయని అంటున్నారనేమో. అది ఈ జన్మ కాదు అని ఎన్ని జన్మలు ఎత్తినా నా ఇంటికి వెళ్ళడం జరగదు. గతంలో నా భర్తకు భార్యకు తీవ్ర అనారోగ్యం వచ్చినప్పుడు హైదరాబాద్ ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించుకుని సుమారు పదిహేను రోజుల తర్వాత ఆసుపత్రి నుంచి విశ్రాంతి కోసం మీ ఇంటికి వస్తే మీ ఇంటి నుండి బయటికి పంపిన సంగతి మీకు ఇరువురు మర్చిపోయారా? ఇప్పుడు మా మాటలు వింటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉన్నాయి ఉంటుంది అంటు అన్నారు. నాకు వయస్సు రీత్యా వచ్చే ఆరో ఆరోగ్య సమస్యలు తప్ప మరే సమస్యలు లేవండి. నేను పార్టీ కార్యక్రమాలకు హాజరవుతున్నా హాజరవుతున్నానండి. నిత్యం మా ఇంటి నుంచి అభిమాన ప్రజలందరితోనూ కలుస్తున్నానండి. నన్ను బంధించి ఉంచడం ఉంచడం అని మనస మానసికంగా హింసించడం అని ఎవరి ఎవరి తరం కాదని తెలియజేశారు. ప్రభుత్వ జీవోలపై మా కుటుంబం వారు సలహాలు ఇచ్చారని ఇచ్చామని అంటున్నారు. మీకు అంత దమ్ము ఉంటే కాపు రిజర్వేషన్, ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను, సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయించి మీ డబ్బు కొట్టుకోండి. నిజంగా అది నిజమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, లోకేష్ బాబు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి గారికి చూసి జాలి పడుతున్నానండి. ఇకనైనా మీ అపాయింట్మెంట్లు, చీప్ పాలిటిక్స్ కోసం దిగజారి బతకండి అంటూ ఘాటుగా స్పందించారు ముద్రగడ పద్మనాభం.